ఐదు వందల కోట్ల విలువైన తొంభై ఎకరాల వక్ఫ్ భూములు కబ్జా వక్ఫ్ భూములు కబ్జా ఇవన్నమాట. నగర శివార్లోని ఐదు వందల కోట్ల విలువైన తొంభై ఎకరాల వక్ఫ్ భూములు రౌడీ షీటర్లు, పహిల్వాన్లు, కొంతమంది రాజకీయ నాయకులు దర్జాగా ఆక్రమించారన్నమాట. ఈ స్థలాన్ని విక్రయించి కోట్లలో దండుకుంటున్నారు. కబ్జా భావం తెలిసిన రెవెన్యూ, పోలీసు, వక్ఫ్ అధికారులు పట్టించుకోవడం లేదన్నమాట. అమాయకులు ఫ్లాట్లు కొనుగోలు చేసి తీవ్రంగా నష్టపోతున్నారు. ఇది చారిత్రాత్మక పహాడీ షరీఫ్ దర్గా పరిసరాల్లో ఈ తరుణం జరుగుతుందన్నమాట. బడంగపేట కార్పొరేషన్ మామిడిపల్లి పహాడీ షరీఫ్ పరిధిలోని వచ్చే సర్వే నెంబర్ తొంభై తొమ్మిది బై వన్లో యాభై ఐదు ఎకరాలు, సర్వే నెంబర్ తొంభై ఆరులో ముప్పై ఐదు ఎకరాల భూమి వక్ఫ్ బోర్డు ఆధీనంలో ఉందన్నమాట. స్థల పరిరక్షణకు వారి చర్యలు తీసుకుపోవడంతో పాత బస్తీకి చెందిన కొంతమంది రౌడీ షీటర్లు, పైన వాళ్ళు ఈ స్థలంపై కన్ను వేశారన్నమాట. వీరికి కొంతమంది రాజకీయ నాయకుల తోడ్పాటు లభించింది. దీంతో ఒక్కో రౌడీ షీటర్ పైల్వాన్ మూడు నుంచి ఐదు ఎకరాల వరకు ఆధీనంలో తీసుకున్నారు. స్థానిక సంస్థలకు చెందిన కొంతమంది తాజా మాజీ ప్రజా ప్రజాప్రతినిధులు రెండు ఎకరాల నుంచి ఆపై భూమిని తమపారం చేసుకున్నారు. ఆక్రమించిన భూమిని ఫ్లాట్లు చేసి గజం పదివేలు చొప్పున ఇరవై వేలు చొప్పున అమ్మి సొమ్ము చేసుకున్నారు, మొదలుపెట్టారు. స్థలం రిజిస్ట్రేషన్ జరగడం జరిగినందున ఇద్దరి మధ్య ఒప్పందం మేరకు ఈ కొనుగోళ్ళన్నీ పూర్తవుతున్నాయి. ఈ భూమిలో కొన్ని కొండలు కూడా ఉన్నాయి. రాత్రిపూట వీటిని పగలగొట్టి ఇంటి స్థలంగా మార్చి అమ్మకాలు చేపడుతున్నారు. బడంగపేట కార్పొరేషన్ అధికారులు ఈ వైపు కన్నెత్తి కూడా చూడటం లేదు. కింది స్థాయి అధికారులకు అమ్మాయి అందడంతో డోర్ నెంబర్లు, విద్యుత్, నీటి కనెక్షన్ కూడా ఇచ్చేస్తున్నారు. అంతా రౌడీలకేమై మేము ఉన్నామంటూ ఓ మాజీ సర్పంచ్ ఏకంగా ఐదు ఎకరాలు ఆక్రమించారని స్థానికులు ఆరోపించారు. అంతా రౌడీ షీటర్లైనా మేము ఉన్నామంటూ ఒక మాజీ సర్పంచ్ ఏకంగా ఐదు ఎకరాలు ఆక్రమించమాట. రాత్రి మంత్రి రాష్ట్ర మంత్రి పేరుతో అధికారులు సంబంధిత మాజీ సర్పంచ్ హెచ్చరిస్తున్నారని కూడా చెప్తున్నారు. ఒక రౌడీ షీటర్ పన్నెండు ఎకరాల స్థలం ఆక్రమించి ఫ్లాట్లు చేసి విక్రయించారు. కొనుగోలు చేసిన వారు ఎక్కడ నిర్మాణం కూడా చేపట్టారు. ఈ కాలనీకి రౌడీ షీటర్ తన పేరు పెట్టాడు. ఒక స్థలంలో ఇదేమైనా ఆక్రమణ అడిగితే సంబంధిత రౌడీ షీటర్ ఒక ఎస్ఐతో కలిసి ప్రశ్నించిన వారిపై కేసులు పెడతానని బెదిరింపులు దిగుతున్నాడు. ఐదు వందల కోట్ల విలువైన భూమి తొంభై ఎకరాలు గద్దల్లాగా వాళ్ళని రౌడీ షీట్ అనమాట. బడంగపేట కార్పొరేషన్ పరిధిలో భూ బాగోతారన్నమాట. అక్రమ చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు బాలాపూర్ తహసీల్దార్ జనార్దన్ రావు. తొంభై తొమ్మిది బై వన్ తొంభై ఆరు సర్వే నెంబర్లో భూములు వక్ఫ్ బోర్డుకు సంబంధించినవని సిబ్బందిని పంపించి పరిశీలన చేస్తామని, అక్రమం ఉంటే స్వాధీనం చేసుకుంటామని, ఎన్ని అక్రమైనా గుర్తించి వక్ఫ్ స్థలం కాపాడుతామని జనార్దన్ తహసీల్దార్, బాలాపూర్ తహసీల్దార్ చెప్తున్నా సరే కబ్జాలు మటుకు అయిపోయాయి. దీన్ని ఇంకేం చేయలేరు. అదనమాట ఓల్డ్ సిటీ రౌడీ రౌడీ షీట్ల పని.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.